హాయ్, Bhavani Vantaluku స్వాగతం. ఈరోజు పొటాటోస్తోని స్నాక్స్ లాగా చిన్నపిల్లలకి తినడానికి చాలా ఇష్టపడతారు. అది ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం పొటాటోస్ ఒక 5 తీసుకొని ఈ విధంగా ముక్కలు కోసి పెట్టేసుకున్నాము. మిరియాల పొడి, వెల్లుల్లిపాయ ముక్కలు చిన్నవి కట్ చేసి పెట్టేసుకున్నాము. నువ్వులు, క్యాప్సికమ్ ముక్కలు, soya sauce, oil, salt, cornflour, ఇవి కావాల్సినవి. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను చూడండి. పొటాటోస్ ఇప్పుడు శుభ్రంగా ఉడకపెట్టేసుకుంటాము. కుక్కర్లో పెట్టేసుకుంటున్నాము. ఈ విధంగా వేసేసుకొని ఒక 5 విజిల్ కొట్టించుకుంటే మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, శుభ్రంగా ఉడికిపోయేవి. ఈ విధంగా వంపేసుకున్నాం వాటర్ అంతాను. వాటర్ అస్సలు లేకుండా వంపేసుకోవాలి. ఇలా చేసాక ఒక్క 5 నిమిషాలు వదిలేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది. వచ్చాక ఇది బౌల్లో వేసేసుకుంటాము. బౌల్లో వేసుకొని శుభ్రంగా స్మాష్ చేసేయాలి. అస్సలు పొటాటో లాగా ఉండకూడదు, ఫుల్ స్మాష్ అయిపోవాలి. చూడండి, శుభ్రంగా స్మాష్ చేసాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము. చప్పదనం పోవడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము. కార్న్ఫ్లవర్ 3 స్పూన్స్ సరిపోయింది. లేదు చాలిపోతే మరొక స్పూన్ వేసుకోండి. పట్టు వచ్చిన వరకు చూసుకొని వేసేసుకుంటాము. ఇప్పుడు సరిపోతుంది. చూడండి, ఆ పొటాటోని ఈ విధంగా చేసేసుకున్నాము. చేసుకొని పీసులు కట్ చేసేసుకుంటాము. కొద్ది చాక్ ఆయిల్ రాసుకొని పీసులు కట్ చేసేసుకుని ఇది చప్పగా ఉంటుంది కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ విధంగా పెట్టి ఇప్పుడు కట్ చేసినవన్నీ ఈ విధంగా పూరికి కడతాం కదా, ఆ విధంగా కట్టేసాము. దాని తర్వాత ఈ బాటిల్తోని ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి బటన్ లాగా మష్రూమ్లా వస్తుంది. స్లోగా చేస్తే నీట్గా వస్తుంది. ఈ విధంగా అన్నీ చేసుకొని తర్వాత ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చూడండి, వాటర్ పెట్టేసుకున్నాము. వాటర్ పెట్టుకొని శుభ్రంగా మరిగినప్పుడు ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ పొటాటోస్, ఇందులో వేసేసుకుంటాము. అన్ని పొటాటోస్ అన్నీ ఇందులో వేసేసుకుంటాము. ఒక 2-3 ఉడుకులు ఉడికాక చల్లటి నీళ్ళు పక్కన ముందే పెట్టేసుకుంటాము. Cooling water, full cooling water పెట్టేసుకోవాలి. ఇది కొంచెం 2 ఉడుకులు ఉడికాక ఇవి తీసుకొని ఆ వాటర్లో వేసేసుకుంటాము.
చూడండి, శుభ్రంగా చుట్టుపక్కల ఉడికిపోయింది. ఇప్పుడు స్లోగా తీసి చల్లని వాటర్లో వేసేసుకుంటాము. ఎక్కువ ఉడికితే గట్టి అయిపోతుంది, ఈడిపోతుంది. వెంటనే తీసేసుకొని చల్లటి వాటర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా చల్లటి నీటిలో వేసేసుకుంటాము. చూడండి, ఇప్పుడు వాటిని కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము సరిపడినంత. మిరియాల పొడి, పిల్లలకు కదా కొంచెం కారం తగ్గించినా పర్లేదు, మనకు కావాలంటే ఒత్తి కారం కూడా వేసుకోవచ్చు. ఇది చిన్నపిల్లలు కాబట్టి మనం కారం వేయకుండా చేస్తున్నాము. వెల్లుల్లి, నువ్వులు కొద్దిగా వేసుకుంటాము. క్యాప్సికము, సోయా సాసు శుభ్రంగా కలిపి ఇందులో పొటాటో వేసేసుకుంటాం. ఇందులోన శుభ్రంగా కలిపి ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ బాగా శుభ్రంగా మరిగించుకోవాలి. మరిగించుకొని ఇందులో వేసుకుంటాము. దీనికి ఆయిల్ తక్కువ పడుతుంది, పిల్లలకి పెట్టొచ్చు. శుభ్రంగా పిల్లలకి ఇవ్వండి, చప్పగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. శుభ్రంగా ఆయిల్ మరిగించుకున్నాము, ఇందులో వేసుకుంటాం. చాలా కొద్దిగా వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఈ విధంగా చేసుకొని పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు. కావాలంటే కొద్దిగా టమాటా సాస్ కూడా వేసుకోండి, పిల్లలకి ఇంకా కావాలంటే వేసుకొని పెట్టచ్చు. నా వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.